హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే మొన్న పెళ్లి వీడియో అయితే పోస్ట్ చేశాను కదా, ఆ వీడియోకి కంటిన్యూషన్ అనమాట. దానిలో కూడా మీకు లాస్ట్లో అయితే చెప్పాను, దీనికి పార్ట్ టూ కూడా ఉంది అని అయితే, అంటే తర్వాత జరిగిన పనులు కూడా కొన్ని videos అయితే ఉన్నాయి, నెక్స్ట్ పోస్ట్ చేస్తాను అని చెప్పాను కదా, అందులోదే ఈ వీడియో కూడా. ఇక్కడైతే పెళ్లి కూతురికి కాళ్ళగోళ్ళు తీయడానికైతే కూర్చోపెట్టారు ఇక్కడ. ఇక్కడ చూడండి, అంటే ముందులో ఆల్రెడీ ఒకసారి చేసేసారు కదా పెళ్లి కూతుర్ని, ఇంకా అదంతా అయిపోయిన తర్వాత సేమ్ ఇలానే ప్రాసెస్ అంతా ఇలాగే అంటే పెళ్లి పీట మీద కూర్చోపెట్టి చేస్తారు. ఇక్కడ ఇంకా వచ్చిన వాళ్ళందరూ కూడా సేమ్ ఇలానే బొట్టు పెట్టి చక్కగా ఇంకా మళ్ళీ అక్షింతలు అయితే వేస్తారు. ఇంక ఇక్కడైతే మనకి కాళ్ళగోళ్ళు తీసే ప్రాసెస్ అయితే ఈ వీడియోలో మీరు చూడొచ్చు, మన విలేజెస్లో ఎలా జరుగుతుంది అన్నదైతే ఈ వీడియోలో. ఇక్కడైతే చాలా బాగుంటుంది, సందడి సందడిగా ఉంటుంది. అంటే జనం అందరూ ఉంటారు కదా, చుట్టాలతో సరదాగా చాలా బాగుంటుంది. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఒక చోట కలిస్తే ఎంత బాగుంటుందో కదా. అసలు పెళ్ళిళ్ళు కానివ్వండి, ఫంక్షన్స్ కానివ్వండి, వెళ్ళేటప్పుడు చాలా హడావిడిగా ఉంటుంది, కానీ కానీ అక్కడ ఎంజాయ్ చేస్తుంటే చాలా బాగా అనిపిస్తుంది కదా. ఇంక ఇక్కడ చూడండి, అదిగోండి అక్కడైతే కాళ్ళగోళ్ళు తీస్తున్నారు కదా, ఇంకా అలా అయితే కాళ్ళగోళ్ళు తీస్తారు. మాకైతే ఇంకా అందరికీ మ్యాక్సిమం ఇలాగే ఉంటుంది, ఎందుకంటే ఇప్పుడు పల్లెటూరులో అయితే ఖచ్చితంగా ఇలాగే చేస్తారు. అదే సిటీస్లో అయితే ఇంత ఉండదేమో అనుకుంటున్నాను. మనం ఎప్పుడు సిటీస్ పెళ్ళి పెళ్ళిళ్ళకి ఏమీ వెళ్ళ వెళ్ళలేదులేండి. అలాగే అన్నట్టు ఈ సంవత్సరం నేను నాకు తెలిసి ఫస్ట్ పెళ్ళికి అటెండ్ అయింది ఇదేనేమో. అంటే ఇంతవరకు ఎప్పుడు ఏ పెళ్ళికి వెళ్ళలేదు కూడా. ఇంకా ఇట్లా హడావిడి చేయడం అవి కూడా అసలు ఎప్పుడు మీకు videos లో చూపిస్తాను కదా, లేదంటే ఎక్కడికి వెళ్ళలేదు. ఇంకా ఈ వీడియోనే ఫస్ట్ టైం. ఇంకా అందుకే videos మొత్తము కూడా మిస్ అవ్వకుండా అయితే మీకోసం videos తీశాను నేను ఉన్నంత వరకు కూడా. ఇక్కడైతే ఇదిగోండి, ఇక్కడ ఇలా పాలు మజ్జిగ అనుకుంటా, మజ్జిగతో అనుకుంటా, పెరుగు పెరుగునైతే ఇలా వాటర్లో కొద్దిగా కలిపేసి పెరుగుని ఇలా చుట్టూ అయితే అటు సైడ్ ఇటు సైడ్ అతికిస్తారు. ఇంకా అంటే కొంచెం అంటిస్తారు. ఇది పాల పెరుగు నాకు కూడా తెలీదు. నా videos లో ఎక్కడైనా తప్పుగా మాట్లాడితే సారీ అండి, ఎందుకంటే నాకు కూడా అంతగా ఏమీ తెలియదు. ఇంకా ఇప్పుడిప్పుడే కదా మనం బయటకు వెళ్ళేది. అంతకుముందేమో marriage అవ్వకముందు నేను ఎక్కువగా ఏమీ వెళ్ళేదాన్ని కాదు. ఇంకా వెళ్ళినా కూడా మనం చిన్న పిల్లల్లాగా అటు ఇటు తిరగడం, ఆడుకోవడమే కానీ ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేయం కదా. ఇంకా తర్వాత అయితే ఇంకా marriage అయిన తర్వాత కూడా నేను ఎక్కువగా ఎక్కడికి వెళ్ళేదాన్ని కాదు. ఇంకా మా పిల్లలిద్దరూ పుట్టేశారు కదా, ఇంకా అసలు వెళ్ళడమే మానేశాను. ఇంకా ఇప్పటి నుండి ఇంకా స్టార్ట్ చేస్తున్నాను. కొంచెం ఎవరైనా అంటే పెళ్ళిళ్ళకి కానివ్వండి, ఫంక్షన్స్కి అలాంటి వాటికి ఇప్పుడైతే కొంచెం వెళ్ళడానికి ఇష్టపడుతున్నాను. పిల్లలు ఇంకా ఇప్పుడైతే పెద్దోళ్ళు అవుతున్నారు కదా, కొంచెం విసిగించడం లేదు. ఇంక ఇక్కడైతే చూడండి, పెళ్లి కూతురునైతే ఇంకా ఇలా కాళ్ళగోళ్ళు అయితే తీసేసి తల మీద కూడా ఆయిల్ అయితే పెడతారు. ఇంకా అదంతా ఎందుకు పెడతారో మనకి తెలియదు కానీ ప్రాసెస్ ఇలా అయితే చేస్తారు. ఇంకా ఇక్కడైతే ప్రధానం తీసుకొచ్చారు, అంటే పతాణం అని కూడా అంటారు. ఇక్కడైతే ఒక పెట్టెలో అన్నీ కూడా అమ్మాయికి కావాల్సిన వస్తువులన్నీ కూడా దానిలో ప్యాక్ చేసి ఇలా అయితే దుప్పటి కప్పేసి, అంటే దుప్పటి మొత్తము కూడా మూడేసి అయితే తీసుకొస్తారు. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ చాలా మర్యాద చేయాలి. అంటే పెళ్లి కూతురు ఇంటికి పెళ్లి కొడుకు వాళ్ళ చుట్టాలు అంటే తరపు వాళ్ళందరూ వస్తూ ఉంటారు. ఇంకా వాళ్ళందరికీ పెద్దవాళ్ళందరూ వస్తారు. వాళ్ళందరికీ డ్రింక్స్, టిఫిన్ కానివ్వండి, ఇదంతా ప్రాసెస్ అయిన తర్వాత టిఫిన్ అవన్నీ కూడా చేయాలి మనము. టిఫిన్, భోజనము అలా అన్నీ కూడా మనం మర్యాదగా అయితే చేయాలి. ఇక్కడైతే పెళ్లి కూతురు కోసం అన్నీ తెస్తారు కదా, అవన్నీ కూడా బయటకు తీస్తున్నారు. ఇంకా వాళ్ళందరికీ వచ్చిన వాళ్ళందరికీ కూడా డ్రింక్ అయితే పోసారు మా వాళ్ళు. ఇంక ఇక్కడైతే పెళ్లి కూతురు కోసము శారీ అన్నీ, ఇంకా పెళ్లి కూతురికి మనం ఏమేం వాడతామో ఆ టైంలో ఏమేమి కావాల్సి వస్తాయో అవన్నీ కూడా ఇస్తారు. పసుపు, కుంకుమ, శారీస్, పువ్వులు, అలాగే ఖర్జూరం, ఎండు కొబ్బరి ఇవన్నీ కూడా ఇస్తారు. అలాగే ఇంకా అరటిపళ్ళు, గెల అలా అన్నీ తీసుకొస్తారు. చాలా రకాలు తీసుకొస్తారు. ఇంకా పెళ్లి కూతురికి కావాల్సినవి ఐటమ్స్ అంటే రెడీ అవ్వడానికి కానీ మే మేకప్ ప్రొడక్ట్స్ అవన్నీ కూడా తీసుకొస్తారు. ప్రధానం పెట్టి అంటే ఇంకా ఇదే అనమాట. ఇంక ఇక్కడ ప్రధానం తీసుకొస్తే చాలా బాగా తీసుకొస్తారు మా సైడ్ అయితే. ఇంకా దానిలోనే మనకి రెడీ అవ్వడానికి, ఇంకా అమ్మాయికి పెట్టిపోతలు ఏమైనా ఉంటే అంటే గోల్డ్ ఏమైనా తీసుకొచ్చినా కూడా ఇంకా దీంతో పాటే తీసుకొస్తారు. ఇక్కడ నేను అన్నీ చూపిస్తాను మీకు. ఇదైతే టాయిలెట్ బాక్స్ అనమాట. అంతకుముందు అంటే పాత రోజుల్లో అయితే ఒక రెడ్ కలర్ బాక్స్ అయితే వచ్చేది. ఇప్పుడైతే మోడల్స్ వస్తున్నాయి కదా ఇవి కూడా. ఇంకా దీనిలో అయితే అమ్మాయికి కావాల్సినవన్నీ కూడా ఉంటాయి. అంటే రెడీ అవ్వడానికి కావాల్సినవి బొట్టు, కాటుక, అలాగే కుంకుమ, ఇంకా జడకి పెట్టుకునేవి అవన్నీ కూడా ఇందులో ప్యాక్ చేస్తారు. ఇంక ఇక్కడైతే కొన్ని రెండు కొబ్బరి బొళ్ళాలు అవన్నీ కూడా తీసుకొచ్చారు. ఇక్కడైతే పెళ్లి కూతురికి కావాల్సిన సామాను అన్నీ కూడా వీళ్ళే తీసుకొస్తారు. ఎందుకంటే ఇక్కడ పెళ్ళికి పట్టు చీర, జాకెట్ అవన్నీ వాళ్ళే, ఇంకా స్టిచ్చింగ్ కానివ్వండి అన్నీ వాళ్ళే చూసుకుంటారు. పెళ్లి కూతురు సైడ్ వాళ్ళేమో పెళ్లి కొడుకు కొంటారు, పెళ్లి కొడుకు సైడ్ వాళ్ళేమో పెళ్లి కూతురికి ఇలా తీసుకొస్తారు మా సైడ్ అయితే. మీకు కూడా ఇలాగే చేస్తారా? నాకైతే కామెంట్ చేసి చెప్పండి. ఇక్కడైతే ఇంకా వాళ్ళకి ముందుకి పెళ్లి కూతురుని అయితే తీసుకొచ్చి కూర్చోబెట్టాము, కుర్చీ అయితే వేసి. ఇంక ఇక్కడైతే పెళ్లి కూతురికి ఇలా సింపుల్గా అయితే రెడ్ శారీ అయితే కట్టారు. ఇంకా కట్టిన తర్వాత ఇంకా జ్యువెలరీ కూడా వేశారు. ఇంక ఇక్కడ చూడండి బాక్సులు అయితే చెప్పాను కదా ఇందులో ఏమేమి ఉంటాయో అన్నది. కోను, అలాగే స్టిక్కర్స్, ఇంకా బొట్టు బిళ్ళలు, కాటుక, ఇంకా లబ్బర్స్ అవన్నీ కూడా ఉన్నాయి, గాజులు. ఇక్కడైతే చూడండి అమ్మాయికి పెట్టిపోతలు ఏం పెడతారు అని అయితే చెప్పాను కదా. ఇక్కడైతే అమ్మాయి కోసం అయితే అంటే పెళ్లి కూతురు కోసం తాడైతే తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఇంక దాన్ని అయితే అందరికీ చూపిస్తున్నారు ఇక్కడ. అంటే అందరికీ ఇంక ఇవన్నీ కూడా అందరూ చూడాలి, ఎందుకంటే వాళ్ళు ఏమేమి తీసుకొచ్చారా, ఇవన్నీ కూడా అన్నీ తీసుకొచ్చారా లేదా, ఏమైనా మిస్ అయ్యాయా అన్నీ చూస్తూ ఉంటారు. ఇక్కడైతే తాడు రెండు పీటల తాడైతే తీసుకొచ్చారు. అంటే పెళ్లి కొడుకు వాళ్ళు పెళ్లి కూతురికి చేయించారు. రెండు పీటల తాడైతే చాలా బాగుంది కదా, నాకైతే చాలా నచ్చింది. చాలా పొడవు వచ్చింది, అలాగే అంటే లాంగ్గాను ఉంది, బండగాను ఉంది. నాకైతే చాలా నచ్చింది తాడైతే. ఇక్కడైతే నెక్స్ట్ పనులు మొత్తము కూడా ఆడపడుచు చేయాలి. అంటే పెళ్లి కొడుకు వాళ్ళ అక్క కానీ తా చెల్లి కానీ అయితే చేయాలి ఇక్కడ పనులని. ఇంకా ఇప్పుడు ఇప్పుడైతే ఇంకా ఇప్పుడు అవన్నీ తీసుకొచ్చారు కదా, అవన్నీ కూడా మనకి ఇలా ఒడిలో పెట్టడం కానివ్వండి, అవన్నీ కూడా చూడండి. ఇక్కడైతే పెళ్లి కూతురికి బొట్టు పెడితే తనని కూడా ఇంకా వాళ్ళకందరికీ బొట్టులు అయితే పెట్టమని చెప్తున్నారు. ఇంకా తను బొట్లు అవంతా కూడా పెడుతూ ఉన్నారు. చాలా సరదాగా అయితే ఉంది. అందరూ అవి ఇవి అనుకుంటూ మాట్లాడుకుంటూ చాలా బాగా చేశారు ఇక్కడైతే. ఇంకా ఈ ప్రధానం తీసుకొచ్చినప్పుడు వాళ్ళు వీళ్ళు అందరూ కలుస్తారు కదా, చాలా సందడిగా ఉంటుంది. ఇక్కడైతే ఆడపడుచులు అయితే ఇంకా తాడును కూడా తీసి ఇలా మెడలో అయితే వేస్తున్నారు. తాడైతే మా పెళ్లి కూతురికి వేసిన తర్వాత చాలా బాగుంది కదా, మీరు కూడా చూసి ఎలా ఉందో చెప్పండి. తాడైతే ఇంకా అందరికీ చూపిస్తూ ఇలా అయితే వేసేసారు. తాడు వేసేసిన తర్వాత తనకి ఇంకా పెట్టాల్సినవి కూడా ఇంకా వడిలో అయితే పెట్టేశారు, అంటే చెంగులో పెట్టాలి. ఇంకా అక్షింతలు అయితే వేసేసి ఇంకా తనకు తీసుకొచ్చిన పట్టు చీర, గాజులు అవన్నీ కూడా, పువ్వులు అవన్నీ కూడా ఇలా ఒడిలో అయితే పెట్టేశారు చూడండి. ఇంకా అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా పెళ్లి కూతురుకైతే బొట్టు పెట్టి అక్షింతలు వేస్తూ ఉన్నారు. ఇక్కడైతే నేను ముందు వీడియో అందరూ మీరందరూ చూడకపోతే కనుక ఒకసారి అయితే వెళ్ళి చూసేయండి, ఆ వీడియో కూడా చాలా బాగుంటుంది. అలాగే సేమ్ అంటే మనకి విలేజెస్లో ఎలా marriage చేస్తారు అన్నది, అంటే అందులో ఫస్ట్ టైం అంటే ఫస్ట్లో ఎలా జరుగుతాయి pellipanulu అన్నవి అందులో చాలా videos పోస్ట్ చేశాను. మంగళ స్నానం అవన్నీ కూడా ఆ వీడియోలో అయితే ఉంటాయి, ఎవరైనా చూడకపోతే ఒకసారి వెళ్ళి చూసేయండి. ఇంక ఇక్కడైతే వచ్చిన వాళ్ళందరికీ కూడా తాంబూలం అయితే ఇచ్చేస్తూ ఉన్నారు. ఈ videos అన్నీ కూడా మీకు నచ్చాయి అని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో ఎక్కువగా అయితే విలేజ్ వ్లాగ్స్ అయితే ఉంటాయి, అందరూ కూడా చూడండి. అలాగే ఇంక ఇక్కడైతే హడావిడి చూశారు కదా, అందరికీ తాంబూలం ఇస్తూ ఉన్నారు. ఇంక ఇక్కడైతే కరెంట్ లేదని అయితే వాళ్ళ అన్నయ్య ఇక్కడ విసురుతూ ఉన్నాడు. ఇంకా తనకి తాంబూలాలు అయితే అందరూ తీసుకుని ఇంకా ఇంకా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఇంకా బయలుదేరదామని చూస్తున్నారు. అప్పటికి టైం అయితే త్రీ అయిపోయింది. అంటే భోజనం చేయండి అంటుంటే అప్పటికి మేము ఆల్రెడీ చేసేసాము అంటున్నారు. అయినా సరే చేయాల్సిందే అని అయితే కొంతమంది అడుగుతూ ఉన్నారు. ఇంకా చెయ్యంలే అనేసేసరికి సరే అని చెప్పారు. కొంతమంది అయితే ఇంకా గారెలు ఏవో తిన్నట్టున్నారు. ఇంక ఇక్కడ పెళ్లి కూతురుని అయితే సాయంత్రం టైంలో అంటే ఫోర్ ఫోర్ థర్టీ ఆ టైంలో అయితే ఇంకా బయలుదేరేసారు. అంటే విడిది ఇంటికి తీసుకెళ్తారు కదా, వేరే ఇంటికి తీసుకెళ్తారు విడిదిళ్ళని. ఇంకా హస్బెండ్ వాళ్ళ చుట్టాల వైపు వాళ్ళ ఇంటికి అయితే తీసుకెళ్తారు.
ఇక్కడ వీళ్ళకి ప్లస్ పాయింట్ ఏంటంటే వాళ్ళ హస్బెండ్ వాళ్ళది వాళ్ళది ఒకే చోట అనమాట. ఇల్లులు అంటే దగ్గరగానే ఉంటాయి ఆ ఊర్లో, అంటే ఒకే ఊర్లో. ఇంకా ఇక్కడైతే తీసుకెళ్తూ ఇంక ఇక్కడ దేవుడికి పూజ ఇదంతా చేస్తూ ఉన్నారు. ఇక్కడ వాళ్ళు కొలిచే దేవుడిని కూడా కొలుచుకుని ఇంక ఇక్కడ అంతా కూడా చేసుకుని, తనకైతే ఇంకా బాగా నీరసంగా ఉందని ముందు వీడియోలో అయితే చెప్పాను కదా. ఇంకా తన ఫేస్ మొత్తం ఒకలాగా అయిపోతే అయిపోయింది. ఇంకా తనైతే అసలు తాగలేకపోయింది, ఏమీ తిననంటుంది, తాగనంటుంది. అలా ఉంటే ఎలా అమ్మా అని అని చాలాసేపు బతిమలాడితే ఇంకెప్పటికో ఆ స్ప్రైట్ అయితే తాగింది. ఇంక ఇక్కడ వాళ్ళైతే ఒక దేవతనైతే కొలు సారీ ఒక దేవుడిని అయితే ఇంకా కొలుస్తూ ఉన్నారు. ఇంకా ఆ దేవుడికి కూడా ఇలా కడ్డీలు అవంతా వెలిగించి కొబ్బరికాయలు అవన్నీ కొట్టి ఇక్కడ పూజ అయితే చేసుకున్నారు. ఇంకా తనని తీసుకెళ్ళి టెంపుల్కి అయితే వెళ్ళాము. తనని తీసుకుని ఇక్కడైతే పూజ మొత్తం కూడా ఇలా చేస్తూ ఉన్నారు. ఇంకా అక్కడైతే పూజ అదంతా కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇక్కడైతే కార్ అయితే ఎక్కించారు. అంటే ఇంకా వాళ్ళ మదర్తో అయితే ఇలా కాళ్ళు కడిగిస్తున్నారు. అంటే వెళ్ళేటప్పుడు మదర్తో కాళ్ళు కడిగించి ఎదురైతే రమ్మంటారు. ఇంకా అలా అయితే వచ్చిన తర్వాత ఇక్కడైతే టెంపుల్కి అయితే వచ్చేసాము. ఈ టెంపుల్ చాలామందికి తెలిసే ఉంటుంది. కృష్ణా డిస్టిక్, అలాగే మందపాకల నాంచారమ్మ అమ్మవారు చాలా బాగా చేస్తారు. ఈ అమ్మవారికి సంబరాలు కానివ్వండి అవన్నీ బాగా చేస్తారు. మీలో ఎవరికైనా తెలిసి ఉంటే కామెంట్ చేయండి నాకైతే. ఇక్కడైతే నాంచారమ్మ తల్లి అమ్మవారికి అయితే ఇంకా డోర్ అయితే ఓపెన్ చేయలేదు. ఇంకా మేము బయటే అంతా కూడా చేసి అయితే వచ్చేసాము. ఇంకా పెళ్లి కూతురిని తీసుకెళ్ళాం కదా, ఇంకా ఇక్కడ కొబ్బరికాయలు కడ్డీలు అన్నీ కూడా ఇంకా మనం పూజ ఎలా చేసుకుంటామో అలాగే అయితే అన్నీ ఇంకా చేసుకుంటున్నాము బయట అయితే. ఇంకా కొబ్బరికాయలు అవన్నీ కూడా బయటే కొట్టేసాము. ఇంకా పువ్వులు అలాగే అరటి పళ్ళు మాత్రం అక్కడ పెట్టేశాము. అంటే సిక్స్కి సిక్స్ థర్టీకి అలా పంతులు గారు అయితే వస్తారంట, ఇంకా లోపలికి తీసుకెళ్తారని అయితే చెప్పారు. ఇక్కడ మీరు కూడా అందరూ కూడా దండం పెట్టుకోండి నాంచారమ్మ తల్లి అమ్మవారికి. చాలా సత్యం గల అమ్మవారు ఈ అమ్మవారు అయితే చాలా బాగా అసలు ఏమైనా నెరవేరాలి అంటే ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇక్కడ నేనైతే బొట్టు పెట్టుకుందామని అయితే ఇంకా సెల్ఫ్ కెమెరా ఆన్ చేసుకుని బొట్టు కూడా పెట్టేసుకున్నాను. టెంపుల్ అయితే చూసారు కదా ఎలా ఉందో, చాలా బాగుంటుంది టెంపుల్ కూడా, చాలా పీస్ఫుల్గా ఉంటుంది, ఎవరు ఉండరు. అలాగే చాలా బాగుంటుంది అసలు. చుట్టుపక్కల అంటే కలర్స్ కలర్స్గా పెద్ద గుడి ఉన్నట్టుగా ఉంటుంది, చుట్టూ కూడా చాలా బాగుంటుంది. ఇంకెక్కడైతే ఇంకా వచ్చేస్తూ ఉన్నాము. వచ్చేసి ఇంకా అందరం కూడా మళ్ళీ కార్లో అయితే ఎక్కేసి మళ్ళీ విడిదింటికి అయితే ఇంకా బయలుదేరేసాము. అంటే తనని అక్కడ వదిలిపెట్టి ఇంకా మేకప్ అవంతా వేసేసి, అంటే వేరే శారీ మార్చాలి కదా, ఇంకా పట్టు చీర అయితే కట్టేస్తారు అక్కడ. ఇంకా అక్కడికి విడిదింటికి అయితే తీసుకెళ్ళిపోతున్నాము. ఈ అక్క తెలుసు కదా మీ అందరికీ, మన సబ్స్క్రైబర్ అని చెప్పాను, అలాగే మాకు అక్క అని చెప్పాను కదా. ఇంకా ఇక్కడైతే విడిదింటికి అయితే తీసుకొచ్చాము పెళ్లి కూతుర్ని. ఇంకా తనకైతే కాళ్ళు నొప్పిగా ఉన్నాయని అయితే చాలా బాధపడుతూ ఉంది. ఇంకా తనని కూర్చోబెట్టి అయితే మళ్ళీ కొంచెంసేపు ఇంకా నేను బయటకైతే వచ్చేసాను. ఈ కుక్క పిల్ల అయితే నాకు బాగా నచ్చేసింది అసలు, చాలా బాగుంది కదా. నేను ఇక్కడైతే ఒక చిన్న వీడియో అయితే తీయించుకున్నాను. ఇక్కడ ఇంకా ఈ ఆదిగాడు దీని పేరు అయితే చాలా బాగుంది కదా. నేను ఆల్రెడీ ఒక షార్ట్ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకున్నాను, ఒక సాంగ్ యాడ్ చేసి. నాకైతే దీన్ని ఆడించడం కానీ అలా చాలా నచ్చింది అసలు, చాలా క్యూట్గా ఉంది కదా, నాకైతే భలే నచ్చేసింది. ఇక్కడైతే ఇంకా అత్తయ్య పెళ్ళికి రెడీ అయిపోయి కూర్చుంది. ఆదిగాడు మీకు నచ్చాడా? ఇక్కడైతే చూడండి అసలు ఎంత క్యూట్గా ఉన్నాడో కదా, కెమెరాలో అసలు భలే కనిపిస్తున్నాడు. వీడితో ఎన్ని videos తీసుకోవాలన్నా కూడా నాకు భలే క్యూట్గా అనిపిస్తుంది. దిష్టి తగులుతుందేమో అని కొన్ని కొన్ని videos తీసుకున్నాను. ఇంకా ఆ videos లో ఇది కూడా ఒకటి ఇంక ఇందులో యాడ్ చేస్తున్నాను. నాకైతే చాలా బాగా నచ్చాడు. ఈ పెళ్లి వీడియోలో వీడిని కూడా యాడ్ చేయడం నాకు చాలా హ్యాపీగా అయితే ఉంది. మీ అందరికీ ఎలా ఉన్నాడో ఈ ఆదిగాడిని కామెంట్ చేయండి, క్యూట్గా ఉన్నాడు కదా. ఇంకా విడిదింటికైతే వచ్చేసాము. మేక్ ఓవర్ అంతా అయిపోయింది. అంటే పెళ్లి కూతుర్ని కూడా ఇంకా అంతా రెడీ చేసేసాము. పెళ్లి కూతురికి అయితే శారీ అయితే నేనే కట్టాను, ఇంకా హెయిర్ స్టైల్ కూడా నేనే వేశాను. ఇంకా అక్కడ అక్క వాళ్ళు ఉంటే ఇంకా తనకి పూల జడ అదంతా కట్టారు. ఇంకా జ్యువెలరీ కానివ్వండి అదంతా కూడా నేనే పెట్టాను. పెళ్లి బొట్టు అవంతా కూడా నేనే రెడీ చేశాను. గాజులు అవంతా నేనే సెట్ చేశాను. పూల జడ అయితే ఆల్రెడీ వేసింది తెప్పించారు. ఇంకా అక్కడ అక్క అయితే పూల జడ అదంతా ఇంకా సెట్ చేసింది. ఇక్కడ నేను కూడా స్టేజ్ మీదకి అయితే వెళ్ళి ఫొటోస్ అయితే దిగాము. అక్షింతలు అయితే వేసి పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఎలా ఉన్నారో చూసి అయితే కామెంట్ చేయండి. ఇక్కడైతే ఇంకా వీళ్ళిద్దరిని ఆశీర్వదించేసి మేము ఇంకా బయటకైతే వచ్చేసాము. ఇంకా భోజనం చేద్దామని ఇంకా ఇక్కడ నుండి అయితే నేను వెళ్ళాను. వెళ్ళేసరికి కొంచెం ఉరుములు వర్షం పడినట్టుగా చిన్న తుప్పరైతే పడడం స్టార్ట్ అయింది. ఇంకా మేమైతే ఇంటికైతే వచ్చేసాము. ఇక్కడ నుండి ఇంకా నేనైతే ఏమీ videos తీయలేదు. నేనైతే ఇలా రెడీ అయ్యాను. ఇలా సింపుల్గా శారీ అయితే కట్టుకుని. పెళ్లి వీడియో నచ్చితే లైక్ చేయండి.